హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. My channel Narsimha truck vlogs. Friends, ఈరోజు ఏంటంటే మనకు చెర్లపల్లి నుంచి మనకు Mansoorabad Kamineni hospital back side Mansoorabad ఉంది కదా, అక్కడికైతే లోడ్ అయితే వచ్చింది. సో గైస్, ఇదైతే మనం ఈ రోజు అయితే ఆ వీడియో అయితే చేయబోతున్నాను నేను. ఫ్రెండ్స్, మమ్మల్ని చాలా బాగా ఆదరిస్తున్నారు, మా ఛానల్ అయితే మంచి సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మాకైతే ఇప్పటి వరకు అయితే ఒక నాలుగు వందల వరకు సబ్స్క్రైబర్లు అయితే అయ్యారు. ఫ్రెండ్స్, ఇంకా నేను ముందు ముందు ఇంకా సబ్స్క్రైబర్లు ఇంకా పెరిగి నన్ను ఇంకా ఆదరిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ వచ్చేసి Narsimha truck and vlog subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ గంట కూడా కొట్టండి. ఫ్రెండ్స్, నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. వీళ్ళకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో గైస్, మనం అయితే ఇప్పుడు లోడ్ అయితే వేసుకున్నాము. మనం వేసుకున్న లోడ్ వచ్చేసి హనీ చూపిస్తారండి. మనం వేసుకున్న లోడ్ వచ్చేసి మనం ఇక్కడ చెల్లపల్లి నుంచి కామినేని దగ్గరికి, కామినేని హాస్పిటల్ వెనక సైడ్ ఇదే లోడ్ మనం వేసుకున్నది. కొంచెం బ్యాక్ ఏం కాదు చూడండి ఫ్రెండ్స్, ఈ ఈ లోడే మనం వేసుకునే లోడు. ఈ లోడ్తో అయితే మనం అయితే LB.nagar పోతున్నాము. నన్ను కవర్ చేయాలి. రైట్
అన్నా, ఐదు నువ్వు తీసుకోవా, ఐదు నేను తీసుకోవతా.
అబ్బా తమ్ముడు.
ఫ్రెండ్స్, చూస్తారు కదా, లోడ్ అయితే అయిపోయింది. మన బండి అయితే బయట పెట్టేసినాము, కానీ పేపర్ రాలేదు. పేపర్లు అయితే ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు పడుతుంది. ఇగో నాతో పాటు ఇంకో బండి కూడా లోడ్ అయిపోయింది. అన్న బండి వచ్చేసి మన కొంపల్లికి. ఇప్పుడు బండి లోపలికి పోయింది కదా, ఆ లోపలికి పోయిన బండి వచ్చేసి కంటైనర్లో మాల్ వచ్చింది. అలా ఓ అక్కడ ఇంకో బండి కూడా ఉంది, ఆ బండి కూడా మాల్ వచ్చింది. ఈ రెండు లారీలలో అయితే లోడ్ అయితే వచ్చింది. ఇప్పుడు మన వాళ్ళు అయితే ఇక సాయంత్రం వరకు దింపుతారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాగే మా వీడియోని అయితే ఆదరించండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి మాకైతే, మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. మీకు చాలా రుణపడైతే ఉంటాం ఫ్రెండ్స్. మళ్ళీ వెళ్ళేటప్పుడు పేపర్లు వచ్చి వెళ్ళేటప్పుడు అయితే మళ్ళీ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఇక పేపర్లు అయితే వచ్చేసినాయి మనకైతే. ఇక కస్టమర్ అయితే ఫోన్ చేసినాం, రమ్మని చెప్పిండు. ఇక తొందరగా అయితే వెళ్ళిపోవాలి. మనకు వచ్చేసి దాని ఇప్పుడు నలభై నిమిషాలు అయితే పడుతుంది. దీనికి వచ్చేసి లోకల్ కిరాయి ఫ్రెండ్స్ ఇది. దీనికి వచ్చేసి మేమైతే రెండు వేల రూపాయలు ఛార్జ్ చేస్తాము. సార్ వచ్చేసి మాకు కాటన్ బాక్స్కు ఒక నాలుగు రూపాయలు అయితే ఇస్తాడు.
మొత్తం తొంభై తొంభై ఆరు బాక్సులు అయితే వేసుకున్నా. ఇక నేను ఒక్కరిని మోయాలంటే ఇబ్బంది అవుతుందని నాతో పాటు నా ఫ్రెండ్ని అయితే తీసుకొని పోతున్నా. ఇక మేమైతే ఇద్దరం కలిసి దింపుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, మనం ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇక్కడ చెర్లపల్లిలో ఉన్నాము. చెర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియా ఉంది కదా, చెర్లపల్లి టు చెంగిచెర్ల రోడ్. ఇటు పోతే ఇటు వచ్చేసి మన మల్లాపురం వెళ్తుంది ఈ రోడ్ వచ్చేసి. ఇటు వచ్చేసి ఏమో ఎఫ్సిఐ గోడౌన్స్ ఉంటాయి. నాకు తెలిసి ఫార్టీ మినిట్స్ ఖచ్చితంగా పడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక మార్నింగ్ టైం కదా ఇప్పుడు, ఖచ్చితంగా అయితే ట్రాఫిక్ జామ్ ఉంటుంది ఖచ్చితంగా. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక అక్కడ వెళ్ళిన తర్వాత మళ్ళీ అన్లోడ్ చేసేటప్పుడు అయితే వీడియో కంపల్సరీ మళ్ళీ తీస్తాను. కింద అయితే మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి టక్కు టక్కు అని సౌండ్ వస్తుంది బాగా ఎత్తేసినప్పుడు గుంతలలో మనం, ఎందుకంటే ఇప్పుడు గ్రీసింగ్ కొట్టిద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, గ్రీసింగ్ కొట్టేయకనే అనుకుంటున్నా. ఆ గ్రీసింగ్ కొట్టిద్దామని ఇక్కడ అయితే ఆగిన, దాని మాత్రం గ్రీసింగ్ అయితే అవుపడ్డది. ఫ్రెండ్స్ గ్రీసింగ్ గ్రీసింగ్ అదే అనుకుంటా తీసుకున్న కంచి అయితే గ్రీసింగ్ ఒక్కసారి అడ్డం ఇట్లా గ్రీసింగ్ కొట్టేయలే ఫ్రెండ్స్. నేను సర్వీసింగ్లు అయితే రెండు సర్వీసింగ్లు అయిపోయినాయి, మూడో సర్వీసింగ్ దగ్గర పడ్డది. ముప్పై వేలు అయితే తిరుగుతుంది. ముప్పై వేలకు మూడో సర్వీసింగ్ చేయాలి. ఇది బాగా సౌండ్ వస్తుంది ముంగడ ఎత్తేసినప్పుడు. అన్లోడింగ్ పాయింట్ దగ్గరలో అయితే ఉన్నాము ప్రస్తుతానికి. ఇప్పుడు వచ్చేసి అల్కాపూర్ దాటి కామినేని ఫ్లైఓవర్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి అయితే మనం ఫ్లైఓవర్ ఎక్కకుండా లెఫ్ట్ అయితే తీసుకోవాలి. దగ్గరకు వచ్చినావా?
ఫ్రెండ్స్, మనమైతే అన్లోడ్ పార్ట్ అయితే వచ్చినాము. ఇక్కడ లోపల అక్కడ లోపలికైతే దించాలి. లోపల రేకుల రూములు ఉన్నాయి, ఆ లోపల అయితే దించాలి ఈ సామాన్ అంతా. చెప్పినా కదా, ఇది లోడ్ వచ్చేసి హనీ, అపీస్ హనీ అని తేనె తేనె కంపెనీది. ఇందులోనే మనం అయితే ఎప్పుడైనా లోడ్ ఇందులోనే తీసుకొస్తాము. మనకు రెగ్యులర్గా వారానికి ఒక రెండు మూడు సార్లు చెప్తారు కిరాయి. రెగ్యులర్ వచ్చే కంపెనీ ఇది. మనం ఏంటంటే రెగ్యులర్ వస్తాం కాబట్టి ఆ సార్ మనకే ఫోన్ చేస్తాడు. నాతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురు కూడా ఉన్నారు, వాళ్ళు తర్వాతనే నాకు చెప్తాడు కిరాయి. ఫస్ట్ అయితే ప్రిఫరెన్స్ వాళ్ళకి ఇస్తాడు, తర్వాత నాకు ఫోన్ చేస్తాడు. రెగ్యులర్ రెగ్యులర్ అయితే ఈ కిరాయికి అయితే మేమైతే రెగ్యులర్ వస్తాం కాబట్టి మాకైతే బాగా షాపులు తెలుసు, డిస్ట్రిబ్యూటర్స్ ఎక్కడెక్కడ అనేది మనకు చూసినాం కాబట్టి అటు అనుభవం ఉంది కాబట్టి నాకైతే ఫోన్ చేస్తాడు. ఇప్పుడు ఈ లోడ్ అయితే మనం లోపల పెట్టాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మొత్తం అన్న మొత్తం అన్ని జమాయించేసిండు. ఖాళీ ఆ కస్టమర్ రాగానే తాళం తీసుడే, లోపల పెట్టుడే అన్నీ.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఇబ్బంది అవుతాయని చెప్పి ఫస్ట్ రెడీ చేసుకుని పెట్టుకున్నాం అన్నీ. ఖాళీగా తీసుకొని వెళ్ళిపోడే తొందర తొందరగా. మళ్ళీ లోపలికి ఉంటాయి కాబట్టి మళ్ళీ తీయడానికి మళ్ళీ టైం పడుతుంది. అందుకే ఇప్పుడు మొత్తం అన్నీ ముంగటేసుకుంటాం ఫస్ట్. అన్నీ ముంగటేసుకున్నామంటే ఒకటేసారి అయిపోతుంది పని. ఖాళీగా సార్ వచ్చుడే లేటు. సార్ డోర్ లాక్ చేయగానే పోయి లోపల వేసుకుంటే మొత్తం ఇవన్నీ డబ్బాలన్నీ, కాటన్ బాక్స్ అన్నీ.
లోడ్ అయితే కాల్ అయిపోయింది. మేము రిసీవ్డ్ తీసుకొని బయలుదేరాల్సిందే. లోడ్ అయితే కాల్ అయిపోయింది ఫ్రెండ్స్, ఇప్పుడు రిసీవ్ తీసుకొని బయలుదేరుతాం కంపెనీ కాడికి. చూసారు కదా ఈ వీడియోని, మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరి నా వీడియోలు ఇంకో పది మందికి షేర్ అవుతాయి. చూస్తూనే ఉండండి మరిన్ని వీడియోల కోసం మన channel Narsimha truck and vlogs. మరోసారి చెప్తున్నాను, please subscribe my channel. Okay friends, bye. మళ్ళొక వీడియోలో కలుద్దాం.